హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫిబ్రవరి 10వ తారీఖు 2025 రోజు ఏంటంటే జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం, డీవార్మింగ్ డే. అంటే ఇది వచ్చేసి అంగన్వాడీ school, elementary school, high school వరకు కొనసాగే ప్రోగ్రామ్ అన్నమాట. ఏంటి అంటే పిల్లలకి కానీ పెద్దలకి కానీ నులి పురుగులు చేరితే మాత్రము వాటి ద్వారా మనకి రక్తహీనత ఏర్పడుతుంది. అవి మన ఆహారాన్ని పీల్చేసి మనకి రక్తహీనత కలగచేస్తాయి అన్నమాట. కాబట్టి 6 నెలలకు ఒకసారి, మనకి సంవత్సరం 2 సార్లు జరుగుతుందన్నమాట. కాబట్టి రేపు ఫిబ్రవరి 10వ తారీఖు కాబట్టి మరి చిన్నపిల్లలందరికీ కూడా సంవత్సరం బిడ్డ దగ్గర నుంచి 18 సంవత్సరాలు నిండేంత బిడ్డ వరకు కూడా మరి ఈ ట్యాబ్లెట్స్ అయితే వేయటం జరుగుతుంది. అయితే ఇవి ఎలా వేయాలి అనేది ఏంటంటే anganwadi teacher, ASHA worker, ANM వీళ్ళందరూ కలిసి చేస్తారు. హై స్కూల్లో టీచర్స్ వీళ్ళందరూ కలిసి పనిచేస్తారన్నమాట. అయితే అంగన్వాడీ పిల్లలకి ఎలా ఇవ్వాలి అంటే సంవత్సరం బిడ్డ నుంచి 2 సంవత్సరాల బిడ్డ వరకు ఒక హాఫ్ ట్యాబ్లెట్ అండి. అది 2 స్పూన్ల మధ్యన ఒత్తి, అంటే చేతులతో పట్టుకోకూడదు ట్యాబ్లెట్ని, పట్టుకోకుండా 2 స్పూన్ల మధ్య ఒత్తి కొంచెం వాటర్ కలిపి పిల్లలకి ఇవ్వాలన్నమాట. మధ్యాహ్నం పూట ఇవ్వాలి. తర్వాత వచ్చేసి 2వ సంవత్సరం బిడ్డ దగ్గర నుంచి 3వ సంవత్సరం బిడ్డ వరకు ఒక ట్యాబ్లెట్ ఇవ్వాలి. ఎలా అంటే అది కూడా ఒక ట్యాబ్లెట్ స్పూన్ ద్వారా ఒత్తి కొంచెం వాటర్ కలిపి పిల్లలకి ఇవ్వాలి. తర్వాత 3వ సంవత్సరం బిడ్డ నుంచి 5వ సంవత్సరం బిడ్డ వరకు ఒక ట్యాబ్లెట్ పిల్లలు నవ్వులుతారన్నమాట. నోట్లో పెడితే పటపటా నవ్వులుతారన్నమాట. ఎవరైతే మింగించకూడదండి ఈ ట్యాబ్లెట్ని, మింగకూడదు, నవిలి నవిలి బాగా వాటర్ తోటి మింగాలన్నమాట. తర్వాత వచ్చేసి 6వ సంవత్సరం పిల్లల దగ్గర నుంచి 18వ సంవత్సరం నిండేంత పిల్లల వరకు కూడా ఈ ట్యాబ్లెట్ అనేది వేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మింగకూడదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నవలాలి, నవిలి వాటర్ తాగాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇది తల్లిదండ్రుల సమక్షంలో చేస్తే ఇంకా బాగుంటుంది అన్నమాట. కాబట్టి ఇది ప్రతి రేపు జరుగుతుంది. తర్వాత ఒకవేళ ఎవరైనా ఆరోగ్యం బాగాలేకో, లేకపోతే ఏదైనా మెడిసిన్ వాడతాను, లేకపోతే స్కూల్కి రాకుండా ఉన్న వాళ్ళకి మాత్రము మరలా ఆ రోజు రేపు ఆగిన తర్వాత మరలా ఫిబ్రవరి 17వ తారీఖు ఖచ్చితంగా వేస్తారండి. ఎవరైతే మిస్ అవుతారో పిల్లలు వాళ్ళకి ఖచ్చితంగా వేస్తారన్నమాట. సో కాబట్టి మరి పిల్లల్ని ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్తా పిల్లల్ని తల్లిదండ్రులు కూడా క్వశ్చన్ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు రోజు ట్యాబ్లెట్ వేసుకున్నారా లేదా అని చెప్పనని క్వశ్చన్ చేయండి. వేసుకుంటే ఎలా వేసుకున్నారు అని చెప్పనని. కొంతమంది పిల్లలు ఏమో నోట్లో పెట్టుకొని ఊసేస్తారండి. దయచేసి అలా మాత్రము ఇంటి దగ్గర మీరు కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి పంపించండి, ఇలా జరుగుతుంది ప్రోగ్రామ్ అని చెప్పనని. ఆల్మోస్ట్ మేమైతే దగ్గరుండే వేస్తాము. ఇంకోటి వచ్చేసి ఎవరైనా మెడిసిన్ దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడే పిల్లలకైతే ఈ ట్యాబ్లెట్ వేయకూడదండి. ఇది కొంచెం డాక్టర్ గారి సలహా మీదకే వేయాలన్నమాట. సో కాబట్టి అలాంటి పిల్లలు జ్వరంతో బాగా బాధపడే పిల్లలకు అలాంటి వాళ్ళకి వేయకూడదు, తర్వాత వేయొచ్చు. కాబట్టి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇంకోటి వచ్చేసి ఈ నులి పురుగులు ఎలా వస్తాయి అంటే ఎక్కువగా పిల్లలు చేతులు శుభ్రంగా కడుక్కోకుండా ఆహారం తినడం ద్వారా, తర్వాత వచ్చేసి పిల్లలు సెల్ ఫోన్ పట్టుకొని మళ్ళీ ఆహారం తినడం ద్వారా, తర్వాత వచ్చేసి మట్టిలో ఆడటం ద్వారా, తర్వాత కుక్క పిల్లల్ని పిల్లి పిల్లల్ని పట్టుకోవడం ద్వారా, మరి వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోకపోవడం ద్వారా, కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడం ద్వారా, ఇలాంటి ద్వారా వస్తుంది. ఇంకోటి తల్లులు వంట చేసేటప్పుడు కూడా చేతులు శుభ్రంగా కడుక్కోకపోవడం ద్వారా ఇలా వస్తాయండి. సో కాబట్టి చిన్నపిల్లలు ఎవరన్నా తల్లులు ఉంటారు కదా, వాళ్ళు చిన్నపిల్లలు క్లీన్ చేసి వచ్చి హడావుడిగా ఉంటారు కదండి, హ్యాండ్ వాష్ చేసుకోకుండా అలా ద్వారా కూడా ఈ నులి పురుగులు అనేది మాత్రము మనకి కడుపులోకి చేరుతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ క్లీన్గా అసలు ముందు హ్యాండ్ వాష్ అనేది చిన్నల నుంచి పెద్దల వరకు హ్యాండ్ వాష్ ద్వారా మరి చాలా నిర్మూలించవచ్చు. తర్వాత వచ్చేసి 6 నెలలకు ఒకసారి ఈ ట్యాబ్లెట్ వాడటం ద్వారా కూడా మనకి చాలా మేలు జరుగుతుంది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని ఫిబ్రవరి 10వ తారీఖు 2025 నులిపురుగుల దినోత్సవం జరుగుతుంది. తర్వాత ఆ రోజు మిస్ అయిన పిల్లలకి మళ్ళీ 17వ ఫిబ్రవరి తారీఖు 17వ తారీఖు జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఒకరి నుంచి ఒకరికి పాస్ చేసుకోండి ఈ విషయాన్ని. ఎందుకంటే అందరికీ తెలుసు మేము టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాము, బయట క్యాన్వాస్ చేపిస్తున్నాము అని చెప్పని అనుకుంటా ఉంటారు. కానీ ఒక్కో చోట మిస్ అవుతుందండి, ఒకరికైనా మిస్ అవుతుంది, ఇద్దరికైనా మిస్ అవుతుంది. కాబట్టి నా ప్రయత్నం ఏంటంటే కొంతమందికైనా ఈ విషయం చేరవేద్దామని ఒక చిన్న ప్రయత్నం అన్నమాట. సో కాబట్టి ఇంకొకటి, ఒకసారి స్కూల్లో వేసిన తర్వాత ఎవరన్నా ఇళ్ళకు వచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చారనుకోండి, ఇంటి దగ్గర అంటే స్కూల్కి వెళ్ళిన పిల్లలకి వేసారో లేదో అని చెప్పనని అది మరలా కనుక్కొని వెయ్యకపోతేనే ఇవ్వాలన్నమాట. ఆల్మోస్ట్ అసలు ఇంటికి ఇవ్వరు నాకు తెలిసి. సో కాబట్టి ఎవరైనా అలాంటి జాగ్రత్తలు పాటించాలని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నానండి. ఓకే అండి, thank you.